పర్యావరణ ప్రాముఖ్యతను తెలిపిన మట్టి గణపతి విగ్రహ నిమజ్జనం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ గణేష్ నిమజ్జనాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గత పద్నాలుగు రోజులుగా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించిన అనంతరం కళాకారుల నృత్యాలతో, మంగళవాయిద్యాలతో శోభయాత్ర నిర్వహించి గణేశుడి నిమజ్జనం గావించారు. గత అరవై సంవత్సరాలుగా కొనసాగిస్తున్న అనవాయితీని కొనసాగిస్తున్నామని, ప్రతి సంవత్సరం వినూత్నంగా ఉత్సవాలు నిర్వహిస్తామని, ఈ ఏడాది మట్టి గణపతి విగ్రహం పెట్టడం ద్వారా పర్యావరణ పరిరక్షణ ప్రాముఖ్యతను తెలియజేశామని కమిటీ సభ్యులు తెలిపారు.
బావా కొద్ది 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 వెనక్కి జరగండి.